Let's open the word
మన వాక్యమును తెరుద్దాము.
and we turn in our Bibles to the book of 1 Samuel.
మొదటి సమూయేలు గ్రంథములోనికి మనము మన యొక్క పరిశుద్ధ గ్రంథమును తెరుద్దాము.
And we are going to read from verse 6 to verse 19.
Chapter
Yes, 1 Samuel chapter 28.
మొదటి సమూయేలు 28వ అధ్యాయము 6 నుండి 19 వచనాలు చదువుకుందాం.
And we are verse 6 to verse 19.
6 నుండి 19 వచనాలు.
To cut short the time, I'll request our brother to read in Telugu so we can start the message.
సమయమును ఆదా చేసుకున్నటకు సోదరుని నేను తెలుగులో చదవాలని కోరుతున్నాను.
Yes.
మొదటి సమూయేలు 28వ అధ్యాయము 6 నుండి 19 వచనాలు. యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఉరిము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ సెలవికుండెను. అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచు గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞగా, వారు చిత్తము, ఎందోరులో కర్ణపిశాచము గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి. కాబట్టి సౌలు మారువేషము ధరించి వేరు బట్టలు తొడుక్కొని ఇద్దరు మనుషులను వెంటబెట్టుకొని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి, కర్ణపిశాచము ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడకై నేను నీతో చెప్పువాణ్ణి రప్పించమని కోరగా, ఆ స్త్రీ, ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా? కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని అతడు దేశములో ఉండకుండా నిర్మూలన చేసెను కదా. నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణమేలా రప్పింతువు అని అతనితో అనెను. అందుకు సౌలు, యెహోవా జీవము తోడు, దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రం రాదని యెహోవా నామమున ప్రమాణము చేయగా, ఆ స్త్రీ నీతో మాట్లాడకే నేను ఎవరిని రప్పింపవలనని అడగగా, అతడు సమూయేలును రప్పింపవలనెను. ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేకవేసి, నువ్వు సౌలువే, నువ్వు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా, రాజు, నువ్వు భయపడవద్దు, నీకేమి కనబడినదని ఆమెను అడగగా, ఆమె, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను. అందుకతడు ఏ రూపముగా ఉన్నాడని దానిని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొని ముసలివాడు ఒకడు పైకి వచ్చుచున్నాడనగా, సౌలు అతడు సమూయేలని తెలుసుకొని సాగిలపడి నమస్కారము చేసెను. సమూయేలు, నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందరపెట్టిదివని సౌలు అడగా, సౌలు, నేను బహుశ్రమలలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీ సెలవిక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దాన్ని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిచి తిననెను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతిలో నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దానికి ఇచ్చి ఉన్నాడు. యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయినా దానిని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారముగా చేయుచున్నాడు. యెహోవా నిన్నును ఇజ్రాయేలులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. యెహోవా ఇజ్రాయేలుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురని సౌలుతో చెప్పగా.
This is a very important chapter.
ఇది చాలా మరి చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం ఇది.
God had left Saul.
దేవుడు సౌలును విడిచిపెట్టేశాడు.
Fine?
Amen.
Be careful.
జాగ్రత్త.
And I'm now reading chapter 28 from verse 6.
మనం ఇప్పుడు మరి 28వ అధ్యాయము 6వ వచనముని మనం చదువుకుందామండి.
And when Saul inquired of the Lord, the Lord answered him not, neither by dreams, nor by Urim, nor by prophets.
యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఉరిము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీయూ సెలవుకుండెను.
Let's see the background.
ఒకసారి దీని వెనక కాదను చూద్దాం, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ వెనకాదను
If we read from verse 1,
మనం కనుక ఒకటో వచనంలో చదివితే,
and it came to pass in those days that the Philistines gathered their armies together for warfare to fight with Israel.
ఆ దినములలో ఫిలిష్తీయులు ఇజ్రాయేలుతో యుద్ధము చేయవలెనని సైన్యములను సమకూర్చి యుద్ధమునకు సిద్ధపడగా,
And Achish, now Achish was actually the king of the Philistines, said unto David, Know thou assuredly that thou shalt go out with me to battle, thou and thy men.
ఆకీషు అనగా ఇతను ఎవరంటే ఫిలిష్తీయులకి ఇతను రాజై ఉన్నాడు. దావీదును పిలిచి, నేను దండెత్తగా నీవును నీ జనులను నాతో కూడా యుద్ధమునకు బయలుదేరి రావలనని పరిష్కారముగా తెలుసుకునమనగా,
And David said to Achish, Surely thou shalt know what thy servant can do. And Achish said to David, Therefore will I make thee keeper of mine head forever.
దావీదు, నీ దాసులను నేను చేయబోవు కార్యం ఏదో అది నీవిప్పుడు తెలుసుకుందు అనెను. అందుకు ఆకీషు, అలాగైతే నిన్ను ఎప్పటికీ నాకు సంరక్షకుడిగా నిర్ణయింతుననెను.
Now Samuel was dead.
ఇప్పుడు సమూయేలు మృతి పొందగా,
Notice the picture.
ఇక్కడ దృశ్యాన్ని గమనించండి.
Samuel had died.
సమూయేలు చనిపోయాడు,
That prophet had gone.
ఆ ప్రవక్త వెళ్ళిపోయాడు.
Can you see the picture?
ఇక్కడున్న దృశ్యాన్ని మీరు చూడగలుగుతున్నారా?
And all Israel had lamented him and buried him in Ramah, even in his own city. And Saul had put away those that had familiar spirits and the wizards out of the land.
మరియు సమూయేలు మృతి పొందగా ఇశ్రాయేలు అతని గురించి విలాపము చేసి రామాను అతని పట్టణంలో అతని పాతిపెట్టి ఉండిరి. మరి సౌలు కర్ణ పిశాచము గలవారిని చిల్లంగి వారిని దేశంలో నుండి వెళ్ళగొట్టి ఉండెను.
And the Philistines gathered themselves together and came and pitched in Shunem. And Saul gathered all Israel together, and they pitched in Gilboa.
ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి షూనేములో దిగగా సౌలు ఇశ్రాయేలందరినీ సమకూర్చెను. వారు గిల్బోవలో దిగిరి.
If you see the map of Israel,
Israel యొక్క భౌగోళిక పటాన్ని కనుక మీరు చూస్తే
Gilboa and the place of Shunem is very much in the interior of Israel.
మరి షూనేము కానీ గిల్బోవల కానీ ఈ రెండు ప్రాంతాలను మనము ఆ మ్యాప్లో ఆ పటంలో చూస్తే అది ఇజ్రాయెల్ యొక్క చాలా అంతరికంగా, అంటే ఆ దేశం యొక్క లోపట ఉన్న భాగాలన్నమాట అవి.
Philistines had made a headway right into the center of Israel.
ఫిలిష్తీయులు వారి యొక్క మార్గమును వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడికంటే ఇజ్రాయెల్ యొక్క ఆ మధ్యలోనికి, ఇజ్రాయెల్ దేశం యొక్క మధ్యలోనికి.
They were not at the borderline.
వారు అక్కడ సరిహద్దులో లేరండి ఫిలిష్తీయులు.
They have entered the border and gone right into the center of the Israel.
వారు ఆ సరిహద్దును ప్రవేశించి దాన్ని దాటుకొని అక్కడ ఇజ్రాయెల్ దేశంలో మధ్యస్థ భాగంలోకి వచ్చి ఉన్నారు వాళ్ళు ఇప్పుడు.
Suddenly Saul realized,
మరి అకస్మాత్తుగా సౌలు గ్రహించాడు, మరి శత్రువు వచ్చాడు అని.
enemy has come. Enemy is right in my country.
మరి శత్రువు ఇప్పుడు నా యొక్క దేశంలో ఉన్నాడు.
Now the next question, how can Philistines enter Israel?
ఇప్పుడు తర్వాత ప్రశ్న, మరి ఇజ్రాయేలులోనికి ఫిలిష్తీయులు ఎలా ప్రవేశించగలరు?
And not just at the borderline,
అది కేవలం ఒక సరిహద్దు యొక్క దగ్గర కాదండి,
right till the center.
ఆ నేరుగా దేశం యొక్క మధ్యలోనికి.
Nobody stopped them?
ఎవరు వారిని ఆపలేదా?
No.
లేదండి.
Why?
ఎందుకు?
What was the problem?
సమస్య ఏంటిది?
The problem was this.
సమస్య ఇదై ఉన్నది,
Saul was busy targeting David.
<laughs> సౌలు దావీదును లక్ష్యం చేసుకోవడంలో బిజీగా ఉన్నాడు.
If you read the Bible carefully,
నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని కనుక జాగ్రత్తగా చదివితే,
when the Holy Spirit,
పరిశుద్ధాత్మ ఎప్పుడైతే,
I'm giving you a background and I'll read from the message.
మరి నేను ఇప్పుడు మీకు ఒక నేపథ్యాన్ని ఇచ్చి ఆ తర్వాత నేను వర్తమానంలో నుండి చదువుతా.
When the Holy Spirit was grieved away from Saul,
మరి సౌలులో నుండి పరిశుద్ధాత్మ దుఃఖపడి ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది,
the Bible says an evil spirit came and disturbed him.
ఒక దురాత్మ వచ్చి అతన్ని వెరవడం మొదలుపెట్టింది.
What used to happen?
అప్పుడు ఏం జరుగుతూ ఉండేది?
He used to get up, pick up a javelin
అతను లేచేవాడు, మరి అతను ఒక బల్లమును తీసుకునేవాడు దావీదును చంపడానికి.
to kill David. And he did it many times,
మరి అది తను చాలాసార్లు చేశాడు,
but David escaped.
కానీ దావీదు తప్పించుకున్నాడు.
God saved the life of David.
దావీదు యొక్క జీవితాన్ని దేవుడు కాపాడాడు.
When the anointing of God left Saul,
ఎప్పుడైతే దేవుని యొక్క అభిషేకము సౌలును విడిచిపెట్టిందో,
he only had one work.
ఇప్పుడు అతనికి ఒకే ఒక పని ఉందిగా.
What is that?
అదేంటది?
To target a man.
ఒక మనుష్యుణ్ణి లక్ష్యం చేసుకోవడం. ఇక
Notice it carefully.
దీన్ని జాగ్రత్తగా గమనించండి.
Only and only David.
కేవలం కేవలం దావీదు మాత్రమే.
Do anything.
ఏదైనా చెయ్యి, ఈ దావీదును చంపై.
Kill this David. They were targeting David.
వారు దావీదును లక్ష్యం చేసుకుంటున్నారు.
In search of David, he went from mountain to mountain to valleys to valleys.
ఆ దావీదును వెతకడానికి తాను పర్వతము నుండి పర్వతముకు, మరి లోయ నుండి లోయలు కూడా వెళ్ళిపోయాడు ఆయన.
The Philistines, who were the real enemy, took advantage of this.
మరి ఆ యొక్క ఫిలిస్తీన్లు వాళ్ళే ఇజ్రాయేలుకు నిజమైన శత్రులై ఉన్నారు. వారు దీనిని ఒక అవకాశంగా తీసుకున్నారు.
David was not the enemy of Israel.
ఇజ్రాయేలులకు దావీదు కాదు శత్రువు, లేదండి,
No. The real enemy was the Philistine.
నిజమైన శత్రువు ఫిలిస్తీన్లై ఉన్నారు.
And the real enemy took an advantage of this and entered.
మరి ఆ నిజమైన శత్రువులు దీనిని ఒక అవకాశముగా తీసుకొని వారు లోపలికి ప్రవేశించారు.
Suddenly Saul realized,
అకస్మాత్తుగా సౌలు గ్రహించాడు, ఓ శత్రువులు వచ్చేశారు, శత్రువులు నా ఇంట్లో ఉన్నారు,
enemy has come. Enemy is in my house. Enemy has come right inside my country.
శత్రువులు ఇప్పుడు లోపట నా దేశంలో ఉన్నారు.
Are you listening, brother, sister?
సోదరి సోదరులు, మీరు వింటున్నారా?
When the anointing leaves,
అభిషేకం విడిచిపెట్టినప్పుడు ఏం జరుగుతుంది?
what happens? They start targeting another man.
వారు మరొక మనుషుని లక్ష్యం చేసుకోవడం మొదలు పెడతారు. ఇక
He became a criticizer.
అతను ఒక విమర్శకుడైపోయాడు.
Any point, I have to kill this David.
ఏ విషయంలో అయినా ఈ దావీదును ఎలాగైనా సరే నేను చంపాలి, అది ఏదైనా కావచ్చు,
Whatever may be, I have to target this man.
ఈ మనిషిని నేను లక్ష్యం చేసుకోవాలా.
But I want to tell you,
కానీ నేను మీకు చెప్పగోరుతున్నా,
David was anointed of the Lord.
దావీదు ప్రభు చేత అభిషేకించబడిన వాడు.
You can do nothing to God's anointed.
దేవుని యొక్క అభిషక్తులకు నువ్వేమీ చేయలేవు.
I want this church to listen to these things carefully.
మరి ఈ యొక్క సంఘము ఈ కార్యములను జాగ్రత్తగా వినాలని నేను కోరుతా ఉన్నా.
Saul had lost his anointing.
సౌలు తన యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు.
And Brother Branham said, when a man loses his anointing,
మరి శోభనం గారు చెప్పారు, ఒక మనుషుడు తన యొక్క అభిషేకాన్ని పోగొట్టుకుంటే అతను ఒక ముళ్ళుగా మారిపోతాడు.
he becomes a thorn. He has got only one work to do.
yes, అతనికి ఇక ఒకే ఒక పని ఉంటుందండి, ఇక
Poke here, poke there.
ఇక్కడ పొడవడము, అక్కడ పొడవడం. ఇక
Let him get some water.
అతనికి కనుక మరలా నీరు వస్తే అతను మరలా తెరవబడతాడు,
He will open up and become a leaf again.
అతను మరలా అక్కడ ఆకుగా మారుతాడు.
Are you understanding, brother?
మీకు అర్థమవుతుందా సోదరుడా?
The Spirit of God had left that man.
ఆ దేవుని యొక్క ఆత్మ వ్యక్తిని విడిచిపెట్టేశాడు.
And he didn't have anything else.
మరి అతని దగ్గర ఇప్పుడు ఏ పని లేదుగా, దావీదు మాత్రమేగా.
David. The minute he sees David, his blood starts boiling.
మరి దావీదును చూసిన వెంటనే అతని రక్తము మరుగుతా ఉంటది.
Yes.
అవునండి.
And because of that,
మరి దాని కారణాన్ని బట్టి
the real enemy, that's Philistines, took an advantage of this.
Yes, ఆ నిజమైన శత్రువులైన ఆ ఫిలిష్తీయులు ఈ కార్యాన్ని వాళ్ళకు అవకాశంగా మలుచుకున్నారు.
Are you listening?
మీరు వింటున్నారా?
If you see it today,
ఈ రోజు కనుక మీరు దాన్ని చూస్తే,
the real servant of God in this age, Brother William Branham.
మరి మన నిజమైన దేవుని యొక్క సేవకుడు అతనే సోదరుడు William Marion Branham.
But what happened?
కానీ ఏం జరిగింది?
Other ministers start targeting him.
మరి మిగతా సేవకులు ఆయనను లక్ష్యం చేసుకోవడం మొదలుపెట్టారు.
In targeting him, they forgot.
వాళ్ళు ఆయన లక్ష్యం చేసుకోవడంలో ఒకటి మర్చిపోయారు.
Their own churches were dying.
వారి యొక్క సొంత సంఘాలే చచ్చిపోతున్నాయి అక్కడ.
Their own families were dying.
వారి యొక్క సొంత కుటుంబాలే చచ్చిపోతున్నాయి.
Anointing left their sons and their daughters.
మరి వారి యొక్క కుమారులకు కుమార్తెలకు అభిషేకము విడిచిపెడుతున్నది.
Fashion had entered in.
మరి ఆ ఫ్యాషన్లు లోపలికి ప్రవేశించేశాయి.
Worldlyism had entered in.
మరి లోక సంబంధమైన కార్యాలు లోపలికి ప్రవేశించేశాయి.
They became a congregation of devils.
వారు దయ్యముల యొక్క సమూహముగా మారిపోయారు.
Demons started living in churches.
మరి దయ్యములు సంఘములో జీవించడం మొదలుపెట్టినాయి.
They didn't know it.
వారికి అది తెలియదు.
Their
పడన్.
aim,
మరి వారి యొక్క లక్ష్యం William Marion బ్రెన్హాములే లక్ష్యంగా చేసుకోవడం.
target William Branham. But I want to say this, brother.
కానీ ఈ విషయం నేను చెప్పగోరుతున్నాను సోదరుడా, ప్రవక్త చెప్పాడు,
The prophet said, every organization today is dead.
ప్రతి ఒక్క సంఘ శాఖ సంస్థాగత సంఘము చచ్చిపోయినది.
The Spirit of God is grieved from those churches.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ వారి సంఘములలో నుండి బాధపడుతూ దుఃఖపడుతూ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
Are you understanding?
మీకు అర్థమవుతా ఉన్నదా?